హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ నెల ఇరవై ఒకటిన అమావాస్య రోజున వేప చెట్టు మొదట్లో ఇది ఒకటి పాడేస్తే చాలు, రెండు నిమిషంలో దరిద్రం పోయి లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. ఇక తిరుగు అనేదే ఉండదు. ఈ నెల ఇరవై ఒకటి తారీఖున మనకు అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య ఆదివారంతో కూడుకొని వస్తుంది కాబట్టి ఈ అమావాస్య చాలా పవర్ఫుల్. ఇంత శక్తివంతమైనటువంటి అమావాస్య రోజున మీరు వేప చెట్టు దగ్గర ఇది ఒకటి పాడేస్తే చాలు, క్షణంలో మీకు ఉన్నటువంటి కష్టాలు దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి మీ సుడి తిరిగి లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. పట్టిందల్లా పట్టిందల్లా కూడా బంగారం అయిపోతుంది. అంత శక్తివంతంగా ఈ పరిహారం అనేది పనిచేస్తుంది. ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని ఒక్క చిన్న కామెంట్ అయితే చేయండి. వేప చెట్టు అంత శక్తివంతమైనది. అలాగే వేప ఆకులు కూడా మనకు ఆయుర్వేదంలో కూడా చాలా మంచివి. ఒక గుప్పెడు వేప ఆకులను మీరు అమావాస్య రోజున స్నానం చేసేటటువంటి నీటిలో వేసుకొని స్నానం చేసినట్లయితే మీకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు, పితృదోషాలు, శాపాలు, శని దోషాలు అన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అంతేకాకుండా ఆ నీరు శక్తివంతంగా మారి మీకు ఆరోగ్యం కూడా బాగుంటుంది. నూతన ఉత్సాహంతో, ఉత్తేజంతో, కొత్త ఆయుష్తోటి మీ జీవితాన్ని మొదలు పెట్టగలుగుతారు. ఇక మీకు ఈ పరిహారానికి కావలసింది ఏమిటంటే, వేప చెట్టు దగ్గర మనం ఏం పాడేయాలి అంటే, దీనికోసం మీరు ఒక తెల్లని కాగితాన్ని తీసుకొని తీసుకున్న తర్వాత ఆ పేపర్ మీద మీ సమస్యలను రాయండి. అంటే మీరు డబ్బు కోసం చేస్తున్నారా, లేదా భార్యాభర్తల మధ్య గొడవలు ఏవైనా తగలని సమస్యలు చెప్తున్నారా, ఇట్లా మీకు ఏ సమస్య ఉంటుంది కదా, అప్పులు తీరాలని ఆ సమస్యలను కూడా రాయండి. రాసిన తర్వాత ఆ పేపర్ మీద ఒక స్పూన్ నల్ల ఆవాలు వేయండి.
ఈ నల్ల ఆవాలు అనేవి చాలా శక్తివంతమైనవి కాబట్టి ఒక స్పూన్ నల్ల ఆవాలు, అలాగే ఒక స్పూన్ రాళ్ళ ఉప్పు, కల్లుప్పు, రాక్ సాల్ట్ అంటారు కదా, అది కూడా ఒక స్పూన్ వేసేయండి. ఆ తర్వాత చిటికెడంతా పసుపు కుంకుమను కూడా వేసేయండి. కుంకుమ మనకు ఎరుపు రంగులో ఉంటుంది కాబట్టి అమావాస్య రోజున నరదిష్టిని, చెడును తీసేయడానికి బాగా ఉపయోగపడుతుంది. దానితో పాటుగా నాలుగు ఎండు మిరపకాయలను కూడా వేయండి చాలు. ఎండు మిరపకాయలను కూడా చక్కగా మీరు ఆ పేపర్లో వేసేయండి. అలా వేయడం వల్ల ఎండు మిరపకాయలు అనేవి ఎంత ఘాటుగా ఉంటాయో మన అందరికీ తెలిసినదే. మన పూర్వీకులు ఇదివరకు పిల్లలకి ఏదన్నా ఏదన్నా అయినా జ్వరము అలాంటివి ఏదన్నా వచ్చినా కూడా ఉప్పు ఎండుమిరపకాయలతో దిష్టి తీసేవాళ్ళు. కాబట్టి అంత శక్తివంతమైన ఈ ఎండుమిరపకాయలు ఇవి కూడా ఎరుపు రంగులో ఉంటాయి. మనపై ఉన్న చెడును కూడా బాగా తీసేస్తాయి. ఇక ఆ పేపర్లో వచ్చేటప్పటికి ఏమిటంటే ఆ పేపర్ మీద మీ సమస్యను ఎరుపు రంగు స్కెచ్తో రాయాలి. గుర్తుపెట్టుకోండి, ఎరుపు రంగు స్కెచ్తో మీ సమస్యలు రాసి ఆ పేపర్లో మనం మొత్తం ఐదు వస్తువులు వేసాము. అంటే నల్ల ఆవాలు, రాళ్ళ ఉప్పు, చిటికెడంతా పసుపు కుంకుమ, నాలుగు ఎండుమిరపకాయలు. ఈ ఐదు వస్తువులు ఆ పేపర్లో వేసేయాలి. అలా వేసిన తర్వాత మీరేం చేస్తారంటే వేప చెట్టు దగ్గరకు వెళ్ళాలి. ఈ పరిహారాన్ని మీరు సాయంత్రం సంధ్యా సమయంలో నాలుగు గంటల దగ్గర నుంచి వెళ్ళాలి. అలా వేసినటువంటి వస్తువుల ఆ పేపర్ని పొట్లెంలాగా కట్టుకోవాలి. పొట్లెంలాగా కట్టుకున్న తర్వాత మీరు వేప చెట్టు దగ్గరకు వెళ్ళేసి ఆ పొట్లెంలో మీరు వేసిన వస్తువులన్నీ చాలా శక్తివంతంగా మారుతాయి. ఆ పొట్లెంను మీ చేత్తో పట్టుకొని మనస్ఫూర్తిగా మీ సంకల్పాన్ని చెప్పుకొని మీకు ఉన్నటువంటి చెడు పోవాలి, బాధలు తొలగిపోవాలి అని చెప్పి వేప చెట్టు అమ్మవారి స్వరూపం కాబట్టి తల్లికి చెప్పుకొని మీ తల చుట్టూ కుడి నుంచి ఎడమ వరకు మూడుసార్లు, ఎడమ నుంచి కుడికి మూడుసార్లు మీ తల చుట్టూ తిప్పుకొని వేప చెట్టు దగ్గర ఈ పొట్లాన్ని పాడేసి వెనక్కి తిరిగి చూడకుండా మీరు ఇంటికి వెళ్ళిపోవాలి. గుర్తుపెట్టుకోండి, ఇది అమావాస్య రోజున సాయంత్రం నాలుగు గంటల సమయం నుంచి మీరు ఈ పరిహారం చేసుకోండి. అప్పుడే మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇక ఇంట్లో ఉన్న వేప చెట్టు దగ్గర దానిని చేయకూడదు. బయట ఉన్న వేప చెట్టు దగ్గర మాత్రమే ఈ పరిహారాలు చేయాలని గుర్తుపెట్టుకోండి. అలాగే గుడి లోపల ఉన్న చెట్టు దగ్గర కూడా ఈ పరిహారం చేయకూడదు. గుడి బయట ఉండాలి, రోడ్డు ప్రక్కన ఉండాలి, ఇంటి బయట ఉండాలి. ఆ చెట్టు దగ్గరనే ఈ పరిహారం అనేది చేయాలి. అలాగే మీరు ఈ పరిహారం చేసే ముందు వేప చెట్టును తాకి నమస్కారం చేసుకొని మీకు కుదిరితే వేప చెట్టుకు ఒక చెంబెడు నీటిని పోసి ఆ వేప చెట్టు ఆ వేప చెట్టుకు పదకొండు ప్రదక్షిణాలు చేసి ఆ తర్వాత మీరు వెంట తీసుకువెళ్ళిన ఆ పొట్లాన్ని చేత పట్టుకొని మీ యొక్క సంకల్పం చెప్పుకొని మేము పైన చెప్పిన విధంగా వేసి వేప చెట్టు మొదట్లో ఆ పొట్లం పాడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళిపోండి. ఇందులో వేసిన ప్రతి వస్తువు కూడా చాలా శక్తివంతమైనవి. ఆవాలు ఏంటంటే నరదిష్టిని తీసేస్తాయి, నలుపు రంగులో ఉంటాయి. అమావాస్య కూడా నలుపు, నలుపు వెంటనే చెడును తీసేస్తాయి. ఆవాలు మనకు చిన్నవిగా ఉంటాయి కానీ చాలా పవర్ఫుల్. అలాగే కళ్ళు ఉప్పు కూడా దిష్టిని తీసేయడానికి, దోషాన్ని తీసేయడానికి, అప్పుల సమస్యలను, ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. పసుపు కుంకుమలు మంగళకరమైనవి, శుభకరమైనవి. ఇక ఎండు మిరపకాయలు అనేవి చాలా ఘాటును కలిగి ఉంటాయి. అలాగే మనకున్న ఎంత గట్టు సమస్యలైనా కూడా ఆ సమస్యలను సరే ఎండు మిరపకాయలు క్షణంలో తీసేస్తాయి. ఇంటి లోపలికి వెళ్ళేటప్పుడు మాత్రం బయట శుభ్రంగా కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని వెళ్ళండి. ఇక కుదిరితే స్నానం కూడా చేయండి. ఇలా ఒక్కసారి చేసి చూడండి, అసలు మీకే ఇంటికి వెళ్ళేటప్పటికీ ఒక మంచి పాజిటివ్ మైండ్ అంతా రిలాక్స్ అవుతుంది. మీకు ధనపరంగా డబ్బు చేతికి అందటం, చాలా ప్రశాంతంగా ఉండటం చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. డబ్బు పరంగా ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోవడం, ఇల్లు అనుకూలంగా మారడం, మీరు ఏ సమస్య అయితే పోవాలి అని ఆ పేపర్లో ఆ పేపర్ మీద రాశారో ఆ సమస్య ఖచ్చితంగా పోతుంది. అలాగే మీకున్న అప్పులు తీరిపోతాయి. భార్యాభర్తల మధ్య సౌఖ్యతం పెరుగుతుంది. నరదిష్టి పోవడము అలాంటివన్నీ కూడా సాక్షాత్తు ఆ అమ్మవారికి మీ సమస్య అప్పజెప్పినట్లే. అమ్మవారు మీకున్నటువంటి సమస్యలను తీర్చేసి మీరు కోరింది కోరుకున్నట్లుగా జరిగేటట్లుగా చేస్తుంది. ఈ పరిహారం అనేది మీ యొక్క దశని చాలా పవర్ఫుల్గా మార్చేస్తుంది చెప్పుకోవచ్చు. ఈ అమావాస్య గ్రహణంతో కూడుకొని వచ్చింది. అలానే ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్యను మీరు తప్పకుండా వాడుకోండి. ఎందుకంటే ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదు. నరుల దిష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అంటారు పెద్దలు. అలాంటి భయంకరమైన నరదిష్టిని మీ మీద ఉన్న, మీ ఇంటి మీద ఉన్న, అలాగే మీ ఇంటి మీద ఉన్న కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసిన అలాంటివన్నీ కూడా తీసేయడానికి ఈ పరిహారం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ఆడవారైనా చేసుకోవచ్చు, మగవారైనా చేసుకోవచ్చు. ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలే మర్చిపోవద్దు. మా వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు.